హరి ఓం. ఈనాటి మంత్రము కర్త కార్తవీర్యాదుల కరములు ఛేదించినవాడు. కార్తవీర్యుడని వెయ్యి చేతులు కలిగిన అటువంటి కార్తవీర్యార్జునుడు పశు పరశురామావతారంలో ఆమె యొక్క ఆయన యొక్క తల్లి విషయంలో చెడుగా ప్రవర్తించినప్పుడు తండ్రి అడిగాడు కదా అని తల్లి యొక్క తల నరికాడు. అలాగే ఈ వెయ్యి చేతులు ఉన్న కార్తవీర్యార్జునుడి చేతులన్నింటినీ కూడా నరికినటువంటి పరశురామ పరశురామావతారుడైనటువంటి ఆ శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం కర్త్రే నమః, ఓం కర్త్రే నమః, ఓం కర్త్రే నమః. అలాగే మనం ఈ కర్త అనే దాన్ని కూడా ఇంకో రకంగా చెప్పుకోవచ్చు. నా అహం కర్త సర్వం హరికర్త అని మనం మన మనసులో భావన చేసుకోవాలి. అంటే ఏమీ నేను చేయట్లేదు, అన్నీ ఆ శ్రీహరే నా ద్వారా చేస్తున్నాడు అని కర్తృత్వ భావనని వదిలిపెట్టి సర్వం శ్రీహరి అని అనుకున్నా కూడా అనుకోవాలనేది శాస్త్రం చెప్తోంది. ఎవరైతే శ్రీహరి పాదాలు పా పాదాలను తాకుతారో వారందరూ కూడాను ఒకటే మంత్రం, నా అహం కర్త సర్వం శ్రీహరికర్త. హరి.